Welcome to Jana News. నేను మీ రచిత.
ఎల్బీ నగర్లోని జీసస్ గ్రేస్ మినిస్ట్రీస్ లో ఈరోజు బిషపమ్మ ఎం సరోజిని ఆధ్వర్యంలో 15వ స్త్రీల వార్షికోత్సవ రిట్రీట్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ప్రసంగికురాలుగా డాక్టర్ జి అరుణ పురుషోత్తం హాజరై జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అనే అంశంపై సుదీర్ఘంగా ప్రసంగించారు. అనంతరం జీసస్ గ్రేస్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, LB Nagar pastors prayer fellowship వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్చ్ బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్ మాట్లాడుతూ 15వ స్త్రీల వార్షికోత్సవ రీట్రీట్ చాలా ఉత్సాహవంతంగా జరిగిందని, 300కు పైగా స్త్రీలు ఈ సమావేశంలో పాల్గొన్నారని అన్నారు. స్త్రీలను మరింతగా ముందుకు తీసుకుని వెళ్లడానికి ఇలాంటి సమావేశాలు కృషి చేస్తాయని అన్నారు. ప్రార్థన ద్వారా ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుందని ఆయన అన్నారు. ప్రజా సంక్షేమం కోసం, ప్రజాప్రతినిధులు సంక్షేమం కోసం మా ప్రార్థనా మందిరంలో నిరంతరం ప్రార్థనలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్బీ నగర్ పాస్టర్ అమల ఫెలోషిప్ అధ్యక్షురాలు సంధ్యారాణి, వైస్ ప్రెసిడెంట్ కృపా సుదర్శన్, షూలమితి జనరల్ సెక్రటరీ గ్రేస్ కుమారి, ప్రత్యేక అతిథి గ్లోరీ రాజేందర్, సువార్త గాయని సౌభాగ్య, పెద్ద సంఖ్యలో దైవ సేవకురాలు, మహిళలు పాల్గొన్నారు.
జీసస్ గ్రేస్ మినిస్ట్రీస్ బాగా దేవుడు వర్ధిల్ల చేయాలి. వాళ్ళు 15th anniversary పైగా విమెన్స్ రిట్రీట్ ఈరోజు జరుపుకున్నారు ఆగస్ట్ 8న. బిషప్ దయానంద్ గారు, బిషపమ్మ గారు, వారికి, కుటుంబ సభ్యులకి, తర్వాత ఇక్కడ ఉన్న కూడి వచ్చిన ప్రతి ఒక్క మెంబర్స్కి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. వారిని ఆశీర్వదించాలి. ఈ సంఘము, ఈ మినిస్ట్రీ ఇంకనూ బాగా ఇంటర్నేషనల్గా వెళ్ళాలని మంచి విజన్ ఇచ్చిన బిషప్ దయానంద్ గారికి ఇంకా ముందుకు వెళ్ళాలని, దేవుడు గొప్ప కార్యాలు వాళ్ళ ద్వారా ఈ యొక్క ట్విన్ సిటీస్లో, ఈ తెలంగాణలో, ఈ భారతదేశంలో, ఇంకా ఇంటర్నేషనల్గా కూడా చేయాలని మా Ministry of Prayer for Nation తరఫున మేము అభినందనలు తెలుపుతున్నాము. దేవునికి వందనాలు.
మరి ఈ రోజు కొరకు మేము అనేక విధాలుగా ప్రార్థన చేస్తూ వచ్చాము. జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీ స్థాపించి 15 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరము ఒకరోజు రిట్రీటు, అలాగే వార్షికోత్సవం స్త్రీలకు సపరేట్గా స్పెషల్గా స్త్రీల కొరకు చేస్తాము. మరి ఇది నన్ను అద్భుతంగా గొప్పగా ఆ స్త్రీల సహవాస కూడిక దాదాపుగా 300 మంది స్త్రీలు కూడి ప్రార్థించారు. మా మధ్యనకు వచ్చిన అమ్మగారు నిజంగా డాక్టర్ పురుషోత్తం గారు, దేవునికి మహిమ కలుగు అరుణ పురుషోత్తం గారు అద్భుతమైన మాటలు, జ్ఞానవంతురాలు తన ఇల్లుని ఎలా కట్టుకోగలుగుతుందో ఆ విషయాలు మాట్లాడడానికి జ్ఞానం కలిగి ఉండాలని, స్త్రీలు తమ కుటుంబాలు, స్త్రీలు ముఖ్య పాత్ర ఏంది, గృహంలో ముఖ్య పాత్ర స్త్రీలదే ఉంటుంది. కాబట్టి అమ్మగారు పురుషోత్తమ గారు తీసుకున్న మాటలను బట్టి అమ్మగారికి ప్రత్యేక వందనాలు. మరి అలాగే మంచి పాటలు పాడినారు, సాక్ష్యాలు పంచుకున్నారు, వారందరికీ వందనాలు చెల్లిస్తున్నాము. ప్రతి సంవత్సరం ఈ రీతిగానే మేము అసలు ఈరోజు ప్రోగ్రామ్ చేయాలన్నా వద్దా అనుకున్నాం, ప్రోగ్రామ్ క్యాన్సల్ ఈ సంవత్సరం వద్దనుకున్నాం. కానీ నూతన మందిరంలో మేము చేయాలని మొట్టమొదటిసారి అనుకున్నాం. అనుకున్న తర్వాత మొన్నటి దినం చూసినప్పుడు 2 రోజులు భారీ వర్షం ఉంటుందని తెలియజేశారు. అరే 2 రోజులు భారీ వర్షం అనుకుంటే రాత్రి కూడా మంచి వర్షం ఉంది.
నేను రాత్రి అంతా కూడా మరి దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేసి, ప్రభా రేపు పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నాము, వర్షం వస్తే అందరు రాలేరు కదా ప్రభా అని ప్రార్థన చేసినప్పుడు ఉదయం వరకు కూడా 8 గంటల వరకు వర్షం పడుతూనే ఉంది. కానీ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది, ఇప్పుడు వరకు వర్షం లేదు. ఆ దేవునికి మహిమ చెల్లిస్తుంది. ఎందుకంటే ప్రార్థన ప్రతి కార్యం చేస్తుంది. అలాగే జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీలో అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్నాము. సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, గర్భఫలం లేని వారు, సమస్యలు ఉన్నవారు, ఆ మాంత్రిక శక్తితో బాధపడుతున్న వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. ఆత్మహత్యలు చేసుకోవాలనుకున్న వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. ఆత్మహత్య శరణం కాదు, బ్రతికి సాధించాలని మేము ప్రార్థన చేస్తున్నప్పుడు అనేక మంది ఇక్కడికి వచ్చి మేలు పొందుతున్నారు. అర్ధరాత్రి కాడొచ్చి తలుపు కొడతారు, డాక్టర్ దగ్గర పోరు, కానీ పరమ వైద్యుడు యేసు ప్రభు అని జీసస్ గ్రేస్ చేసి ఇక్కడికి వస్తారు. అర్ధరాత్రి 2 గంటల రాత్రికి వచ్చి మా తలుపు పెట్టినా కూడా అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి రాబోతున్నారు ఈ జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీ ద్వారా ఈ చుట్టుపక్కల వారందరికీ అన్ని దినము ఉదయం 5 గంటలకు లేచి ప్రతి ఒక్కరు దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా మన లోకల్ ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. కార్పొరేటర్ల కొరకు ప్రార్థన చేస్తున్నాం. సుధీర్ రెడ్డి గారి యొక్క కుమారుడు యొక్క వివాహము ఘనంగా, గొప్పగా, మర్యాదకరంగా, ఆశ్చర్యకరంగా జరగాలని కూడా మరి ఎల్బీ నగర్ ఉన్న క్రైస్తవ సంఘాలని, క్రైస్తవ విశ్వాసులందరూ కూడా మరి సుధీర్ రెడ్డి గారి యొక్క కుమారుడు యొక్క వివాహం ఘనంగా జరగాలని, వారికి మంచి ఆరోగ్యమైన గత దినంలో ప్రార్థన చేస్తూ వస్తుంది. కాబట్టి మాకు ఇచ్చిన మా లోకల్ ఎమ్మెల్యే గారు క్షేమంగా ఉండాలి, వారి కుటుంబం క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మా రాష్ట్రాలు క్షేమంగా ఉండాలి, మా దేశం క్షేమంగా ఉండాలని మేము అనుదినము ప్రార్థన చేస్తాము. క్రైస్తవులు ఒక్కరే దేశ క్షేమం కొరకు ప్రార్థన చేసేది, దేశం బాగుండాలని ప్రార్థన చేసే క్రైస్తవ పాస్టర్లే. కాబట్టి మేము అలా ఉన్నామని, మా ఇదేంది మతం కాదు, ఒక మంచి మార్గం. నేను ఒకప్పుడు రౌడీగా ఉండి కత్తి చేతిలో పట్టుకొని తిరిగేవాడిని. దేవుని నమ్ముకున్నాను, ఎదురన్నా దేవుడు ఆశీర్వదించినాడు, ఈ ప్రాంతంలో ఈ బిల్డింగ్ ఇచ్చాడు, దేవునికి ఇస్తాడు. కాబట్టి మీ అందరు చెప్పేదండి, ఇది మతం కాదు, నే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు. కాబట్టి ఒక నక్సలైట్ దగ్గరికి వెళ్ళి మేము చెప్తాం ఈ మార్గం మంచిది కాదని చెప్పినప్పుడు, ఆ మార్గాన్ని మారినప్పుడు ఆయన నిత్య జీవం ఉందని బైబిల్ చదివి సత్యాన్ని తెలుసుకుంటాడు, నిత్య జీవం అని తెలుసుకుంటాడు, ఆ పరలోక పట్టణానికి వెళ్తారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా మమ్మల్ని వ్యతిరేకపరచ, అందరూ మేము కూడా భారతీయులమే, మేము భారతదేశంలో ఉన్నాము, మా భారతదేశం కొరకు మేము ప్రార్థన చేస్తామని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన JANA NEWS వారికి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాము. ఈ రోజు అద్భుతంగా జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీ 15వ స్త్రీల ఒకరు రిట్రీట్ వార్షికోత్సవము ఘనంగా జరిగించినందుకు ఆ దేవాతి దేవుని వందనాలు చెల్లిస్తూ వచ్చిన వారందరినీ దేవుడు దీవించును గాక. Thank you very much. God bless you. మరొకసారి మళ్ళీ మీడియా ద్వారా కలుసుకుందాం. దేవునికి స్తోత్రం.